Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ ఎలా వచ్చింది అండ్ నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా, ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ అందరికీ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 13వ తేదీ అండ్ మార్చి నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక గత 2 రోజులుగా అయితే రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుందన్నమాట. అండ్ ప్రైజెస్ అయితే కొంచెం నార్మల్గానే నడుస్తున్నాయండి. అతి భారీగా ఏమీ తగ్గలేదు, అతి భారీగా ఏమీ పెరగలేదు, నార్మల్గానే నడుస్తున్నాయి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అతి భారీగా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆ కారణం చేత కొంచెం క్వాలిటీ తగ్గుతుంది, షైనింగ్ తగ్గుతుంది. అండ్ క్వాలిటీ అంటే కాయ మెత్తబడటం, ఎండపడ తగలడం, సో అండ్ సో ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ అయితే టమోటా ఫేస్ చేస్తుంది. అండ్ వర్షాలు అయితే ఏమాత్రం లేవు కాబట్టి సో చాలా వరకు పంటలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ కారణం చేత చాలా తక్కువ స్టాక్ వస్తుంది. ఈరోజు టోటల్ టమాటా స్టాకు 13,000 బాక్సులు. Thank you for watching this video.